క్రయ విక్రయాలకు అవకాశం లేని అసైన్డ్ భూమి కొనేందుకు తాండూరు పట్టణానికి చెందిన ఓ రియల్టర్ ప్రయత్నిస్తున్నారు. అసైన్డ్ భూమిని రియల్టర్లకు విక్రయించడం కోసం కొందరు స్థానికులు ముందుండి వ్యవహారం నడిపిస్తున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. అసైన్డ్ భూమిని కొన్న రిజిస్ట్రేషన్లు చేసుకోవడం కష్టమని తెలిసిన భూమిని కొనుగోలుకు రైతు రియల్టర్ అడ్వాన్సులు ఇచ్చారని తెలుస్తుంది. అసైన్డ్ భూమి క్రయ విక్రయాలు జరిపితే తగు చర్యలు తీసుకుంటామని ఓవైపు అధికారులు చెబుతున్నారు. వికారాబాద్ జిల్లా యాలాల మండలం కోకట్ గ్రామ పంచాయతీ పరిధిలోని 64 సర్వే నెంబర్లో ఎకరాకు పైగా అసైన్డ్ భూమి ఉంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోనే అట్టి అసైన్డ్ భూమిపై రియల్ ఎస్టేట్ వ్యాపారి కన్నేసినట్లు సమాచారం.
చూడలేడా, లేకపోతే ఆర్ఐ చూడలేడా, లేకపోతే మీరు అంత కళ్ళ మను వస్తున్నారా? నీ అమ్మ ఇట్లా అది పెట్టేటప్పుడే అసైన్ ల్యాండ్ ఉన్నది ఇట్లా పెట్టరాదని చెప్పాడు.
ఎవరన్నా వచ్చి ఇంత చెప్పింటే మేము పెట్టకుంటే మీకు పెట్టినాక మమ్మల్ని అంతా పాడైనాక ఇప్పుడు వచ్చి
దొంగతనానే రాత్రి రాత్రి వేసింది కాదు కదా ఇది. 2-3 నెలల నుంచి పని చేసుకుంటున్నాము. లేవల్ అయిన తర్వాత మీ కళ్ళు మండుతాయంటే ఎంత అన్యాయం అనాలి.
3 ఏళ్ళు 5 ఏళ్ళ సంది అది ఫస్ట్ చేసింది, 5 ఏళ్ళ సంది.
5 ఇయర్స్ నుంచి అది చెట్లు పెట్టుకమ్మా. అది ఈ లేవలు చేసిన తర్వాత వీళ్ళకి ఇట్లా అనుకమ్మా అంటే ఏమనాలి?
తాండూరు నియోజకవర్గంలో హైదరాబాద్ రోడ్ మార్గంలో గతంలో పేదలందరికీ లావాని పట్టాలు, అసైన్మెంట్ భూములు ఇస్తే అవి పంటకు సాగుకు యోగ్యం కానీ ఉన్నాయి కాబట్టి గతంలో పేదలందరికీ డబుల్ బెడ్రూమ్ కట్టిస్తామని అంతకుముందు గిట పేదలందరికీ ఇండ్ల పట్టాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు అక్కడ ఉన్నటువంటి లావణి పట్టదారులకు డబ్బులు ఆశ చూపెట్టి అక్కడ పెద్ద పెద్ద చుట్టుముట్టు కడ్డీలేస్తూ భూమిని కబ్జా చేసి ఏదైతే ముందల లావణి పట్టదారులను ముందల పెట్టి వెనుక అంటే మొత్తం గేమ్ ఆడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇట్లా తాండూరు నియోజకవర్గంలో ప్రతి భూమి ప్రభుత్వ భూమిని రక్షించడంలో రెవెన్యూ అధికారులు కానీ ఇక్కడనే స్థానికంగా సబ్ కలెక్టర్ ఉన్నప్పటికీ ఇలాంటి భూములన్నీ గిట్ట అన్యాక్రాంతం అవుతున్నాయి. భవిష్యత్తులో అంటే ఏదన్నా ఇన్స్టిట్యూట్లు కానీ లేకపోతే గవర్నమెంట్ ఆఫీసులు కానీ నిర్మించడానికి, అదేవిధంగా పేదలకు ఏదైతే ఇండ్ల స్థలాల కోసం ఇవ్వవలసినటువంటి భూములను గిట్ట కబ్జా చేసి భూమి లేకుండా చేస్తున్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఏదైతే అన్యక్రాంతమవుతున్నటువంటి హైదరాబాద్ రోడ్డు సర్వే నంబర్ 64/40 సర్వే నంబరు, ఇప్పటికే ఆ భూమిలో ఉన్నటువంటి ఏదైతే లావణి పట్టదారులు నిన్న మొన్న వచ్చి ఆ భూమి ఏదైతే మాది అని చెప్తున్నారు. 40-30 సంవత్సరాల నుంచి అది బీడు భూమిగా ఉన్నది. గతంలో ఇండ్ల పట్టాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఆ చుట్టుపక్కల మొత్తం కొంత జాగా హాస్టల్కి ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇక్కడ ఆ ఎకరా భూమిని ఏదైతే కబ్జా చేయడం కోసము లావణి పట్టదారులను ముందల పెట్టి వెనుక రియల్ ఎస్టేట్ వ్యాపారులందరి గిట ఏదైతే కుమ్మక్కయి ఆ లావణి పట్టదారులతోని డ్రామాలు ఆడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే అక్కడ ఉన్నటువంటి యాలాల్ ఎంఆర్ఓ పై కానీ అదేవిధంగా ఆర్ఐ పైన గిట చట్టపరమైన చర్య తీసుకోవాలి. ఎందుకోసం అంటే అంత పెద్ద ఎత్తున చుట్టుముట్టు ఏదైతే లావణి పట్టకు ఏదైతే చుట్టుముట్టు కడ్డీలు వేస్తూ పెద్ద ఎత్తున ఏదైతే రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆ రకంగా చేస్తున్నప్పటికీ లావణి పట్టదారులను ముందు చూపెట్టి ఇలాంటి దుర్మార్గమైనటువంటి అరాచకాలకు తాండూరు పట్టణంలో అనేక భూములు అన్యక్రాంతమవుతున్నాయి. కాబట్టి ఎక్కడ చూసినా ఏదైతే భూములు ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు వచ్చినప్పటి నుంచి పెద్ద ఎత్తున భూములన్నీ గిట్ట కబ్జాకు గురవుతున్నాయి. వెంటనే హైదరాబాద్ రోడ్డుకు ఉన్నటువంటి సర్వే నంబర్ యొక్క 64, 40ని వెంటనే ఏదైతే ప్రభుత్వం స్వాధీనం చేసుకొని అది పంటలకు యోగ్యం కాని భూమి కాబట్టి వెంటనే ఇండ్ల స్థలాల కోసం పేదలందరికీ పంపించేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఆ లావణి పట్టదారులు అనేక రోజులుగా ఏదైతే ఎలాంటి సాగు చేయకుండా బీడు భూమిగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని అక్కడ ఏదైతే పేదలందరికీ ఇంటి స్థలం ఇస్తే ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి ఆ లావణి పట్టదారుల నుండి ఏదైతే పట్ట క్యాన్సిల్ చేసి కలెక్టర్ గారు వెంటనే దీని మీద చర్య తీసుకోవాలి. లేకపోతే ఆ లావణి పట్టదారులకు ఏదైతే రియల్ ఎస్టేట్ వాళ్ళు కానీ అదేవిధంగా రాజకీయ అండదండలు ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది అందుట్లో జోక్యం చేసుకొని నిన్న అలాంటి కడ్డీలను కూల్చకుండా నిర్లక్ష్యానికి గురి చేసిన రెవెన్యూ ఎంఆర్ఓ అధికారులపైన వెంటనే చర్య తీసుకోవాలని చెప్తూ ఎంఆర్ఓ కానీ ఆర్ఐ కానీ అంత జరుగుతున్నప్పటికీ చూసి చూడనట్లు వ్యవహరించడం అంటే ఈ ఒక రకంగా ఏదైతే ఆ యొక్క కబ్జాదారులకు ఒత్తసు పలుకుతున్నట్లనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కాబట్టి వెంటనే ఆ కడ్డీలన్నింటినీ తొలగించి పేదలందరికీ ఇండ్ల పట్టాలు ఇవ్వాలని చెప్తూ సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే యాలాల్ ఎంఆర్ఓ ముందు, ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ ముందు పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పేదలందరికీ ఇండ్లు, ఇండ్ల స్థలాలు ఇచ్చేంత వరకు ఖచ్చితంగా పోరాడతాం. అలాంటి భూములు అనేకం అన్యక్రాంతమవుతున్నాయి. రెవెన్యూ అధికారులు ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో గుర్తించి వెంటనే వాటి అన్నిటికీ రక్షణ కల్పించాలంటూ పేదలకు పంపిణీ చేయాలంటూ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
చంద్రయ్య, నేను సిపిఎం పార్టీ వికారాబాద్ జిల్లా కార్యవర్గ సభ్యుని. ఈరోజు మన తాండూరు లోపల హైదరాబాద్ పోయేటటువంటి రూట్లో 60/40 సర్వే నంబర్ లోపల భూములు అన్నీ ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం చేస్తున్నటువంటి భూ బకాసులు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళని కట్టడి చేయాల్సినటువంటి అవసరం ప్రభుత్వం మీద ఉంది. తహసీల్దార్ గారు ఆయన ఒక మెజిస్ట్రేట్ కాబట్టి పునరాలోచించాలి. అలాగే ఆర్ఐ కానీ అక్కడ ఉన్నటువంటి డిప్యూటీ తహసీల్దార్ గారు కానీ ఆలోచించి పేదల యొక్క భూముల్ని, ప్రభుత్వ భూముల్ని రక్షించాలి. ఇంతకు మునిపే ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏనుముల రేవంత్ రెడ్డి గారు కూడా మేము పరిశీలిస్తాం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూముల్ని పరిశీలించి వీటిని ప్రభుత్వం కోసమే యూటిలైజ్ చేసుకుంటామనేటటువంటి కోణంలో మాట్లాడారు. కానీ ముఖ్యమంత్రి కూడా అటువంటి ఆలోచన ఉంటే ఈరోజు ఈ అధికారులు రాజకీయ నాయకులకు పత్తసు పలుకుతూ దుర్మార్గమైనటువంటి డబ్బులకు కకృతిపడి ఈరోజు దుర్మార్గంగా వ్యవహరించడం తీవ్రమైనటువంటి అన్యాయం. కాబట్టి తక్షణమే ప్రభుత్వ భూముల్ని కాపాడాల్సినటువంటి అవసరం ప్రభుత్వం మీద అక్కడ యాలాలు ఉన్నటువంటి తహసీల్దార్ గారు, అలాగే డీటీ గారు, డిప్యూటీ తహసీల్దార్ గారు, ఆర్ఐ గారు తక్షణమే జోక్యం చేసుకొని దాన్ని ఆ భూముల్ని ప్రభుత్వం ఆధీనంలోకి మలపాలి. లేకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా 20 మండలాల లోపల ఉన్నటువంటి ప్రభుత్వ భూముల మీద ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గాలు కొంతమంది దుర్మార్గులు, అంటే ముఖ్యమంత్రి ఆలోచన లేదు, కానీ ముఖ్యమంత్రి పేరు చెప్పి కావాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేస్తూ కొందరు అధికారులు కూడా రాజకీయ నాయకులకు పత్తాసు పలుకుతూ దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి ప్రభుత్వ భూముల్ని గవర్నమెంట్ తక్షణమే హ్యాండ్ ఓవర్ చేసుకొని, ఒకవేళ ప్రభుత్వ భూముల్ని వాంటెడ్లీ కావాలని యాలాలు మన తహసీల్దార్ గారు, డిప్యూటీ తహసీల్దార్ గారు వాంటెడ్లీ జోక్యం చేసుకొని అత్యుత్సాహం ప్రదర్శించి ఎట్లా ఉందంటే ఒక మాట చెప్పాలంటే చేనుకు కంచె ఉంటే ఆ కంచెనే చేను మేసినట్లు చందంగా ఉంది. కాబట్టి తక్షణమే దీన్ని విరమించుకోవాలి. లేకపోతే ఖబర్దార్ రేపు దీన్ని ఈ విషయం లోపల జిల్లా కలెక్టర్ అండ్ మేజిస్ట్రేట్ గారు, అలాగే జాయింట్ కలెక్టర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారు కూడా ఐఏఎస్ అధికారి కాబోయే కలెక్టర్ కాబట్టి ఇంత అత్యున్నతమైనటువంటి అధికారులు ఉండి కూడా దీనికి అన్యాయం జరుగుతుంది ప్రభుత్వ భూములకు. కాబట్టి తక్షణమే జిల్లా కలెక్టర్ అండ్ మేజిస్ట్రేట్ గారు దృష్టి సారించాలి. అలాగే ఆర్డీఓ గారు కూడా దృష్టి సారించి, అలాగే జాయింట్ కలెక్టర్ గారు కూడా దీని మీద వివరణ ఖచ్చితంగా తహసీల్దార్ యాలాల తహసీల్దార్ గారు పైన చర్యలు తీసుకోవాలి. దాన్ని అదుపులో పెట్టి ప్రభుత్వాన్ని వాళ్ళ అదుపులో పెట్టి ప్రభుత్వ భూముల్ని కాపాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, లేకపోతే రాబోయే కాలాల్లో పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సమరశీల పోరాటాలు చేస్తాం. పేదలందరినీ, ఇండ్లు లేనటువంటి పేదలందరినీ సమీకరిస్తాం. కాబట్టి అన్ని తహసీల్దార్ ఆఫీసుల ముందర ముట్టడిస్తాం. అవసరం అనుకుంటే జిల్లా కలెక్టర్ అండ్ మేజిస్ట్రేట్ ముందర కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలియజేసుకుంటే అవకాశం ఇచ్చిన ప్రింట్ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియా అభ్యుదయభావాల వ్యక్తులకు, మేధావులకు, ప్రజాస్వామ్యాలు అందరికీ పేరు పేరున సిపిఎం వికారాబాద్ జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను సోదరులు. ప్లీజ్.
సర్వే నెంబర్ 64లో ఇంతకు పూర్వమే ఇటు భూమి లోపల మనకు ఆటో యూనియన్స్ వాళ్ళు కూడా అలాట్మెంట్ చేయడం జరిగింది. ఆ అలాట్మెంట్ చేసినాక అక్కడ ఎలాంటి అలాట్మెంట్ కాలేదు ప్రభుత్వం నుండి. ఆ లబ్ధిదారులు అందరూ అందరికీ ఆ జాగా అంతా క్యాన్సల్ చేస్తూ మళ్ళీ 2021 లోపల ఖేలో ఇండియా గారికి, ఖేలో ఇండియాకు 10 ఎకరాలు మొత్తం ఇవన్నీ క్యాన్సల్ చేస్తూ ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపడం జరిగింది. ఆ పంపడం జరిగిన తర్వాత ఈ మధ్యలో వీళ్ళు ఆటో యూనియన్స్ వాళ్ళు కూడా మా జాగా మా జాగా అని చెప్పి వాళ్ళు చెప్తే వినకుండా కూడా అక్కడ వేయడం జరిగింది. ఇవన్నీ ఖేలో ఇండియాకు ల్యాండ్ అలాట్మెంట్ చేసి ప్రపోజల్ పంచమని చెప్పి ఇప్పుడు గవర్నర్ కలెక్టర్ గారి నుంచి ఆదేశాలు రావడం జరిగింది. దాని పక్కకే ఇప్పుడు రీసెంట్గా ఈమె మైముదున్నిసా బేగం అనేది షెడ్డు అది రౌండ్ ఫెన్సింగ్ చేయడం జరిగింది. ఇదన్నీ అక్రమం అని చెప్పి నేను నిన్ననే విజిట్ చేసి, నేను ఆర్ఐ గారు విజిట్ చేసి ఇదన్నీ తొలగించాలని చెప్పి ఈరోజు పిలిపించి చెప్పడం జరిగింది. వాళ్ళు తొలగించకపోతే ప్రభుత్వ పరంగా చట్టము ఏ చర్య తీసుకుంటో ఆ చర్య తీసుకొని వాళ్ళు తొలగించడం జరుగుతుందని వాళ్ళకి చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరే కానీ ప్రభుత్వ భూముల్లో ఇల్లీగల్గా ఎలాంటి లేకుండా అక్రమం జరిగితే ప్రభుత్వము చట్టరీత్యా చర్యలు తీసుకుంటుందని చెప్పడం జరిగింది.